టీవీలో నక్కని చూస్తే ఒకలాగా అనిపిస్తుంది కదా, కానీ మూడు వందల నక్కలను తీసుకొచ్చి వాటిని పట్టుకుని వాటి తోకలు ముడేసి వాటికి నిప్పు నిప్పు తగిలించి ఫిలిష్తీయుల తోటలన్నీ నాశనం చేశాడు సంసోను. Can you imagine how talented and skillful person he is? నిజంగా ఆ మాటలు ఆలోచిస్తుంటే మైండ్ బ్లాక్ అవుతుంది నిజంగా. అలాంటి అమేజింగ్ పర్సన్ ఎందుకు గుండె గుట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఎందుకు కళ్ళు ఓడబీకేశారు అంటే, ఇక్కడ ఒక చిన్న సత్యం ఏంటంటే, దేవుడు మనకిచ్చిన పిలుపుని లేకపోతే దేవుడు మనకిచ్చిన దర్శనాన్ని ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో దేవుడు వారిని నెగ్లెక్ట్ చేస్తాడు. సంసోన్ని ఇశ్రాయేలీల ప్రజలకి కాపరిగా, న్యాయాధిపతిగా, వాళ్ళకి రక్షకుడిగా ఉండమని దేవుడు అతన్ని నియమిస్తే అవన్నీ వదిలేసి స్త్రీలోలుడై ఎక్కడ వేశ్యలు ఉన్నారని వేశ్యల చుట్టూ తిరగడం ప్రారంభించాడు. దేవుడు నీకు ఇచ్చిన పనేంటి, నువ్వు చేస్తున్న పనేంటి? దేవుడు నీకు ఇచ్చిన పనిని, లేకపోతే దేవుడు నీకు ఇచ్చిన దర్శనాన్ని, లేకపోతే దేవుడు నీకు ఇచ్చిన కాలింగ్ని కనుక నువ్వు నిర్లక్ష్యం చేస్తే దేవుడు కూడా నిన్ను నిర్లక్ష్యం చేస్తాడు.